Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల లోపు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మన ఛానల్ ద్వారా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులకు ఎన్నో పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని అందిస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతన్నలకు గతంలో ఎవరైతే మనకు లక్ష రూపాయల వరకు కూడా రుణాలు తీసుకున్నారో క్రాప్ లోన్లు, ఈ క్రాప్ లోన్లు తీసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు రైతు రుణమాఫీ కింద లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేయాలని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారండి. ఇక వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా లక్ష రూపాయలు అంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఎవరైతే ఇప్పటి వరకు కూడా మనకు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో లక్ష రూపాయల లోపు వారందరికీ కూడా రుణాలను మాఫీ చేసే విధంగా కసరత్తులు అయితే చేస్తున్నారు. త్వరలోనే దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇది రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.